హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పొడి పొడిలాడుతూ క్యాబేజీ పెసరపప్పు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని వేసుకోవాలి. ఒక అర స్పూను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకోవాలి. అల్లం వేయడం వలన క్యాబేజీ ఉడికేటప్పుడు వచ్చే వాసన తగ్గుతుందండి. ఇప్పుడు పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ క్యాబేజీ ఇంకా పెసరపప్పుని విడిగా అయినా ఉడికించుకోవచ్చండి, లేదంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి, అందువల్ల అడుగున వాటర్ వేసుకుని ఈ క్యాబేజీ పెసరపప్పు బౌల్ని పెట్టుకుని కుక్కర్ మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానివ్వాలండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. ఈ పప్పుకి కాంబినేషన్గా చల్లమిరపకాయలు కానీ లేదంటే వడియాలతోటి కానీ నలుచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఒక మూడు వరకు తీసుకున్నానండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, దంచిన వెల్లుల్లి, చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు కమ్మగానే ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ ఇంకా పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వేసవి కాలంలో శరీరానికి చలువ చేస్తుందండి. క్యాబేజీని ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కమ్మగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కూర వడియాలు కూడా వేసుకుని వండుకుంటారు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, ఎంతో సులభంగా క్యాబేజీ పెసరపప్పు కూర. మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.